హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పవన్ కళ్యాణ్ బ్లాక్‌బస్టర్ చిత్రం ఓజి నుండి ప్రేక్షకుల ముందుకు వచ్చిన kiss kiss bang bang special song ఇప్పుడు యూట్యూబ్లో అందుబాటులోకి వచ్చింది. తమన్ సంగీతం, నేహా శెట్టి స్టెప్పులతో ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమా విజయం తర్వాత అభిమానులకు ఇది మరో పండుగే. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం ఓజీ. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చి బాక్సాఫీస్ వద్ద ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇలాంటి అద్భుతమైన విజయాన్ని అందుకోవడమే కాకుండా ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్లో చేరడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే చిత్ర నిర్మాతలు పవన్ కళ్యాణ్ అభిమానులకు మరో శుభవార్తను తెలియజేశారు. ఈ సినిమాలో కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ అంటూ సాగిపోయే ఒక స్పెషల్ సాంగ్ను షూట్ చేశారనే విషయం మనకు తెలిసిందే. అయితే ఈ పాట సినిమాలో ఉంటుందని అభిమానులు భావించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పాటను సినిమా నుంచి తొలగించారు. అనంతరం ప్రేక్షకుల కోరిక మేరకు సినిమా విడుదలైన మూడు రోజుల తర్వాత తిరిగి ఈ పాటతో సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. అయితే ఈ పాటను థియేటర్లలో చూడటం మిస్సైన వారికి నిర్మాతలు గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ అంటూ సాగిపోయే ఈ పాటను యూట్యూబ్లో విడుదల చేయడంతో ఈ వీడియో సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ పాటలో తమన్ సంగీతానికి నేహా శెట్టి అద్భుతమైన స్టెప్పులు వేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నారని చెప్పాలి. ఇక స్పెషల్ సాంగ్ అంటే తప్పకుండా ఈ సినిమాలో హీరో పవన్ కళ్యాణ్ కూడా కనిపిస్తారని అందరూ భావించారు. కానీ పవన్ కళ్యాణ్ అలాగే విలన్ ఇమ్రాన్ హష్మీ కూడా ఎక్కడా కనిపించకపోవడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు కాస్త నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఈ లిరికల్ వీడియో సాంగ్ యూట్యూబ్లో ట్రెండింగ్లోకి వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ పై ఓ లుక్ వేసేయండి. ఇక ఓజీ సినిమా విషయానికి వస్తే పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుళ్ మోహన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా యాక్షన్ మూవీగా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ను యాక్షన్ మోడ్లో చూసి అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ సోలో హీరోగా ప్రేక్షకుల ముందుకు హిట్ అందుకుని చాలా కాలం అయింది. ఇలాంటి తరుణంలోనే ఓజీ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడంతో అభిమానుల ఆకలి తీరిపోయిందని తెలుస్తోంది.
ఇక ఈ సినిమా మంచి సక్సెస్ అందుకున్న నేపథ్యంలో ఈ సినిమాకు సీక్వెల్ సినిమాలు కూడా రాబోతున్నాయని ఇటీవల పవన్ కళ్యాణ్ స్వయంగా ఓజీ యూనివర్స్ గురించి కూడా ప్రకటించడంతో అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఓజీ రెండు సినిమా షూటింగ్ పనులు వచ్చే ఏడాది చివరి నుంచి ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. రెండు నాగ్ అశ్విన్ మూవీలో సాయి పల్లవి, కల్కి రెండులోనా వేరే మూవీనా? ఇదిగో క్లారిటీ. థియేటర్లలో మిస్సైన అభిమానుల కోసం కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ సాంగ్ యూట్యూబ్లో విడుదల కావడం సంతోషకరం. పవన్ కళ్యాణ్ కనిపించకపోయినా ఈ పాట ఓజీ విజయోత్సవంలో భాగమై ట్రెండింగ్లో దూసుకుపోతోంది.